Praise the Lord. పునరుద్ధానుడును మరణమును గెలిచి తిరిగి లేచిన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప, ఆయన సన్నిధి మీకు నిరంతరము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మన ఆత్మీయ జీవితములో రక్షింపబడినది మొదలుకొని ప్రభువు రాకడ వరకు లేక మన పోకడ వరకు మనది ఆత్మీయ సంఘర్షణ, ఆత్మీయ పోరాటం. ప్రతిదినము అపవాది మనలను గెలవాలని, మన శరీరం మనలను గెలవాలని, మన మనస్సు మనలను గెలవాలని, లోకం మనలను గెలవాలని ఎంతగానో మన అంతరంగ పురుషునితో పోరాడుతూ ఉన్నారు. ప్రభువు వాటిని గెలవడానికి వాక్యము ద్వారా మనకు శక్తినిస్తూ బలపరుస్తున్నాడు. వాక్యము విన్న మనం బలవంతులమై యుద్ధశూరులుగా వాటిని గెలచి జయ జీవితముతో ప్రభువు చెంతకు చేరాలి. ఆయన జయించియున్న ప్రకారం మనము కూడా జయ జీవితాన్ని కలిగి ఉండాలి. అప్పుడు ఆయనతో ఆయన సింహాసనం మీద మనలను కూర్చుండబెడతాను అని ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభువు అనుగ్రహించారు. ఆ వాగ్దానమును స్వతంత్రించుకోవడానికి సిద్ధపడదాం రండి. నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని ధ్యానము చేద్దాం. కీర్తనా గ్రంథము నలభై రెండవ కీర్తన ఏడవ చరణం. నీ జల ప్రవాహధారల ధ్వని విని కరుడు కరుడను పిలుచుచున్నది. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారియున్నవి. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా.
చదవబడిన లేఖనము నుండి నాతో మాతో మాట్లాడండి. మీ వాక్య ప్రత్యక్షతను అనుగ్రహించండి. ప్రతి కుటుంబమును దీవించి కృపతో నింపి బలపరచండి. ఆత్మీయముగా బిడ్డలు ఎదిగి వర్ధిల్లునట్లుగా క్షేమాభివృద్ధిని కలిగించుమని, ప్రతి బిడ్డకున్న సమస్యల నుండి, బలహీనతల నుండి, బంధకముల నుండి విడుదల కలిగించి మీరు మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తనాకారులైన కోరాహు కుమారులు ఈ కీర్తనలో శ్రేష్టమైనటువంటి సంగతులను వ్రాస్తూ వచ్చారు. దేవుని జల ప్రవాహధారల ధ్వని విని కరుడు కరుడను పిలుచుచున్నదని, ఆయన అలలు తరంగములన్నీ కూడా వారి మీదిగా పొర్లి ప్రవహించుచున్నవని ఈ యొక్క వచనము చదువుకున్నాం. జలములు అనేవి నీళ్లు. పరిశుద్ధ గ్రంథములో నీళ్లు అనేకమైన వాటికి పోల్చబడ్డాయి. వాక్యమునకు, పరిశుద్ధాత్మ దేవునికి, ప్రజలకు, దేవుని యొక్క ఉగ్రతకు ఇలాగున ఎన్నో సందర్భాలలో ఆ సందర్భాలను బట్టి దేవుని వాక్యములో దేవుడు నీటిని పోలుస్తూ వచ్చాడు. అయితే ఈ సందర్భములో వారి మీద పొర్లి ప్రవహిస్తున్నాయి అని అంటే దేవుని యొక్క జలములు ఏమిటి? వీరి మీదికి ఎందుకు పొర్లి ప్రవహిస్తున్నాయి? వీరితో దేవుని యొక్క వాక్యం ఏమని బోధిస్తుంది? ఈ విషయాలను మనము గమనించాలి. దేవుని పిల్లలుగా చాలాసార్లు పొర్లి ప్రవహిస్తున్న అనుభవాన్ని శ్రమలకు ముంగుర్తుగా మనము చెప్పుకుంటాం. యొర్దాను నది పొర్లి ప్రవహిస్తున్నప్పుడు యాజకుల అరికాళ్ళు ఆ యొర్దాను నదిని తాకగానే ఎగువ నీళ్లు ఎగువన, దిగువ నీళ్లు దిగువన ఆగిపోయినట్లుగా యెహోషువ గ్రంథమునందు మనము చూస్తాం. అనగా శ్రమలు కలిగినప్పుడు, శోధనలు కలిగినప్పుడు, లేక ఇబ్బందులు కలుగుతున్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మనము మోకాళ్ళు వంచితే, లేక దేవుని సేవకులు మన కొరకు ప్రార్థన చేస్తే ఆ శ్రమలన్నీ కూడా తప్పించబడతాయని మనమెరుగుదుము. ఈ రోజున అనేక మంది జీవితాలలో ఎన్నో శ్రమలు వారిని ముంచివేయాలని, ఎన్నో ఇబ్బందులు వారిని ముంచివేయాలని, ఎన్నో కష్టాలు వారిని ముంచివేయాలని వారి మీద పొర్లి ప్రవహిస్తున్నట్లుగా మనము చూస్తుంటాం. ఆ యొక్క అనుభవములో చాలామంది నిలబడలేక కొట్టుకుపోయిన వారు, చాలామంది బలహీనులై దేవునికి దూరమైన వారు అనేకులు. శ్రమలలో లేక శోధనలో, కష్టాలలో, ఇరుకులలో మనము నిలబడేవారమై ఉండాలి. ఎందుకంటే వాక్యము మనలను బలపరుస్తుంది. వాక్యము ద్వారా మనము ఆత్మీయముగా ఎదిగి ఫలించేవారమై ఉండాలి. దేవుని పిల్లలుగా మనము రక్షించబడిన దగ్గర నుండి అపవాది ఏదో ఒక రీతిగా మనల్ని పడగొట్టాలని, మనల్ని ముంచెయ్యాలని వాడు ప్రయత్నం చేస్తాడు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, బిడ్డను ఆ కన్న తల్లి అరణ్యములోనికి వెళ్ళిపోతే ఘటసర్పము ఆమెను నీళ్లతో ముంచాలని అనేకమైన నీళ్లు క్రక్కినట్లుగా ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం చదువుతాం. అయితే ఆ నీళ్లల్లో ఆమె కొట్టుకుని పోకుండా, మునిగిపోకుండా, భూమి నీరుని త్రాగివేసినట్లుగా, భూమి ఆ స్త్రీకి సహాయపడినట్లుగా లేఖనాన్ని చూస్తాం. మన ఆత్మీయ జీవితంలో అపవాది మనల్ని ఏ రీతిగా పాడు చేయాలి అని ప్రయత్నం చేసినా, మనల్ని ఏదో ఒక రకంగా వాడు గెలవాలి అని ప్రయత్నం చేసినా, దేవుడు మనకి తోడయ్యుండి మనము ఏ స్థితిలోనైనా నిలబడగలిగే కృపను అనుగ్రహిస్తున్నాడు. అయితే పొర్లి ప్రవహించే అనుభవం ఉన్నప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని బండ మీద కట్టుకోవాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదువుతున్నప్పుడు, కాబట్టి ఈ నా మాటలు విని తన ఇంటిని బండ మీద కట్టుకొనినవాడు బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అని వాక్యాన్ని చదువుతున్నాం. అయితే వరదలు వచ్చెను, గాలి వీసి కొట్టెను, కానీ ఆ ఇల్లు పడలేదు అంటాడు. కారణమేమిటి అంటే, రాతి మీద వేయబడిన ఇంటికి పునాది చాలా స్థిరముగా ఉంటుంది, లోతుగా ఉంటుంది, అది కదల్చబడదు. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితము కూడా లోతైనటువంటి అనుభవంలో కట్టుకోవాలి. విశ్వాసమునందు లోతుండాలి, ప్రార్థనా జీవితమునందు లోతుండాలి, వాక్యములో లోతుండాలి, పరిశుద్ధాత్మ దేవునితో లోతైన అనుభవాలు కలిగి ఉండాలి. ఈ రోజున అనేక మంది లోతైన అనుభవము లేక, చిన్న చిన్న విషయాలకే పడిపోతున్నారు, చిన్న చిన్న విషయాలకే త్రొట్టిల్లిపోతున్నారు, చిన్న చిన్న విషయాలకే జారిపోతున్నారు. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఎంతగానో ఎదుగుతున్నట్లుగా కనబడుతూ ఒక చిన్న విషయానికి అల్ప విశ్వాసిలాగా పడిపోతున్నావు అంటే నీ ఆత్మీయ పునాది లోతుగా లేదు అని అర్థం. అనేక మంది బిడ్డలు చిన్న విషయాలలో కంగారు పడి, తొందరపడి వారికి ఇవ్వబడిన కృపను వారు పోగొట్టుకుంటున్నారు. అపవాది మనలను ఏ రీతిగానైనా పడగొట్టాలని, గేలి చేయాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మన మనసులో ఎన్నెన్నో ఆలోచనలు పుట్టించి మనము తొందరపడేటట్లుగా చేస్తాడు. అయితే దేవుని పిల్లలకు ఓర్పు అనేది చాలా అవసరం, సహనము అనేది చాలా అవసరం, విధేయత అనేది చాలా అవసరం. ఇవన్నీ కూడా ఆత్మీయ జీవితంలో మనలను ఉన్నతమైన మెట్టులోనికి ఎక్కించేటువంటి గొప్ప ఆయుధాలు. ఈ రోజున అనేక మంది దేవునిలో నుండి త్రొట్టిల్లిపోవడానికి కారణం ఓర్పు లేకపోవడమే. ఒక పాట ఇవ్వకపోతే సంఘములో నుండి వెళ్ళిపోవడం, ఒక ప్రార్థన ఇవ్వకపోతే సంఘములో నుండి వెళ్ళిపోవడం, లేక దైవజనుడు తాను చెప్పింది వినకపోతే సంఘములోంచి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా అల్పమైన సంగతులు. చిన్న చిన్న విషయాలకే కంగారు పడి మనసు స్థిరపరచుకోలేక త్రొట్టిల్లిపోయి పడిపోతున్నారు. ప్రియ సోదరుడా, సోదరి, మన మీద ఎన్ని అలలు పుర్లి ప్రవహించినా మన ఆత్మీయ జీవితము కదల్చబడని సియోను కొండవలే ఉండాలి. అలా ఉండాలి అనంటే వాక్యమునందు మనము లోతైనటువంటి అనుభవము కలిగిన వారమై ఉండాలి. దేవునితో చక్కని లోతైన సహవాసము కలిగిన వారమై ఉండాలి. అప్పుడు ప్రభువు మనల్ని కదలనీయక స్థిరపరచి మన చుట్టూ ఆయన ప్రాకారమై మనల్ని సంరక్షిస్తాడు. దేవుని పిల్లలుగా నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది? చిన్న చిన్న విషయాలకే ఊగిసలాడుతున్నావా? చిన్న చిన్న విషయాలకే తొందరపడి జారిపోతున్నావా? మాటలోను, చూపులోను, ప్రవర్తనలోను ఒకవేళ పడిపోతున్నావేమో, ప్రభువు వైపు తిరుగు, మనసును స్థిరపరచు, దేవుని వాక్యమును చేతబట్టు. ప్రభువు దగ్గర నీవు నమ్మకముగా ఉంటే ఆయన నిన్ను స్థిరపరిచి బలపరుస్తాడు. దేవుని పిల్లలుగా అట్టి శ్రేష్టమైన కృపను పొందుకొని ప్రభువు రాజ్యానికి సిద్ధపడదాం. దేవుని కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపను బట్టి, దయను బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. దేవా, ఈ దినం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృపలో వారిని వర్ధిల్ల చేసి బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడైయుండునుగాక. ఆమేన్.